Hi friends, welcome to Madhu vlogs, Moto vlogs. ఈరోజైతే మీ ముందుకి స్టార్ సిటీ వెహికల్ అయితే తీసుకొచ్చేసానండి. మైలేజ్ వెహికల్ అని కూడా చెప్పొచ్చండి. TVS star city plus కొత్త వెహికల్ ఎవరైతే తీసుకుందాం అనుకున్నారో వాళ్ళకైతే ఈ వీడియో చాలా అంటే చాలా ఉపయోగపడుతుందండి. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. మీరు చేసే సబ్స్క్రైబ్ అండ్ లైక్ నాకు చాలా అంటే చాలా ఉపయోగపడుతుందండి. నాకే కాదండి, ఇలా కొత్త బండి తీసుకుందాం అనుకునే వాళ్ళకి చాలా ఉపయోగపడుతుందండి. ఇంకా వెహికల్ విషయానికి వస్తే, ఇదే వెహికల్ మీరు ఎఫ్ఆర్ షోరూంలో తీసుకుంటే 85 నుంచి 88 వేల వరకు పడుతుందండి. మన దగ్గర వచ్చేసి ఈ వెహికల్ వచ్చేసి 2024 మోడల్ అండి. కేవలం 7,000 రీడింగ్ తిరిగిందండి. ఈ వెహికల్ వచ్చేసి మనకు 68,000కైతే అవైలబుల్గా ఉందండి. చూసుకోవచ్చండి. వెహికల్ మీద ఎక్కడా కూడా చిన్న గీత అంటే గీత కూడా లేదండి. సేమ్ ఎఫ్ఆర్ బండి లాగా ఉంటుందండి. కొత్త బండి నెంబర్ ప్లేట్లు తీసేస్తే కొత్త బండి అని కూడా నమ్ముతారండి. ఇంకా ఈ వెహికల్కి వచ్చేసి ఛార్జింగ్ పాయింట్ కూడా ఉంటుందండి. మీరు ఎక్కడికైనా లాంగ్ వెళ్ళినప్పుడు ఛార్జింగ్ పెట్టుకోవడానికి కూడా చాలా కన్వర్టింగ్గా ఉంటుందండి ఈ వెహికల్. ఈ ఇంజిన్ వచ్చేసి BS6 engine అయితే వస్తుందండి. BS4 అయితే రాదండి. ఎందుకంటే లేటెస్ట్ మోడల్ కాబట్టి అండి, 2024 కాబట్టి BS6 ఇంజిన్తో అయితే ఈ వెహికల్ వస్తుందండి. మళ్ళీ ఒకసారి వెహికల్ అయితే చూసుకోవచ్చండి. ఎక్కడా కూడా చిన్న గీత అంటే గీత కూడా ఏమీ లేదండి బండి మీద. సేమ్ ఎఫ్ఆర్ బండి అయితే ఎలా ఉంటుందో అలాగే ఉందండి ఈ వెహికల్ కూడా. కస్టమర్కి ఏదో ఎమర్జెన్సీగా డబ్బులు అవసరం వచ్చి మనకైతే ఈ వెహికల్ ఇచ్చేసారండి. సింగిల్ హ్యాండ్ వెహికల్ అండి. వెహికల్ కొని కూడా ఎక్కువ కూడా వాడలేదండి ఈ వెహికల్ని. మీకు ఈ వెహికల్ అయితే ట్రాన్స్ఫర్ కూడా వెంటనే అయిపోద్దండి. అడ్రస్ వచ్చేసి ఈ వెహికల్ గుంటూరు షోరూంలో అయితే ఉందండి. పైన అయితే నా నెంబర్ పెడతానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే కాల్ చేయండి. అలాగే చెప్పిన రేటే కాదండి, మన సబ్స్క్రైబర్లు అయితే తగ్గుతుందండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మర్చిపోకండి. Thank you friends. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయండి. తెలుసు కదండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే స్పెషల్ డిస్కౌంట్ అయితే ఉంటుందండి. Thank you friends.